నా పెద్దన్న, ఒకసారి బయటికి రానా, పెద్ద పంచాయతీ వచ్చిండాది. అన్నా, అన్నా, నీకు ముందే కళ్ళు కనపడవు, దానికి తోడు నల్ల కళ్ళజోడు ఒకటి అవసరమా ఇవన్నీ?
ఎంత మధ్యాహ్నం అనుకున్నావా?
ఆ?
లేపుతావా లేదో చెక్ చేశా.
వీళ్ళకేం తక్కువ లేదు రా.
ఏనా? ఏయ్, ఏయ్, ఆగరా. నా పేరు పెదనాయుడు. ఈ ఊర్లో రోజుకు ఆరు పెద్ద పంచాయతీ చేస్తుంటాను, కానీ ఒక్క పంచాయతీ కూడా తెంచను, అతని ఇంటికి పంపిస్తుంటాను. అదే నా ప్రత్యేకత. ఈ రోజు మీరు చేస్తారు కదా, చూస్తారు. ఏమిరా?
నా.
ఏమిరా? అబ్బా! ఏమిరా? ఏయ్! ఏమి నువ్వు కత్తి? వీడు కత్తి గుర్తులు పెట్టి చాక్లెట్ అనుకున్నావా? పొడుచుకుంటే గబ్బునా కొడక వీడు కత్తి. నన్ను పొడిచి, నేను ఎవరో పొడిచి అనుకున్నావా? సరేలే, కుడుచుకుంటే పక్కన వాళ్ళకి ఎవరని?
నా.
ఏమిరా మీ పంచాయతీ?
ఈరోజు పెద్ద పంచాయతీ వచ్చింది.
ఓయబ్బా, పెద్ద పంచాయతీ వచ్చింది. ఏమిరా?
మాకు
అన్నా, మాకు డబ్బులు దొరికిండాది.
డబ్బులు దొరికితే సంతోషమే కదా, పండుగ చేసుకో ఉగాది పండుగ.
మేము పంచుకోలేకున్నామన్నా.
ఓయబ్బా, పెద్ద పంచాయతీ తెచ్చిపోయింది. ఒరే చదువు, వాళ్ళు తిక్కల కొడుకులు అంటున్నారు, దాంట్లో సగం లాగుదాం లేరా? చాలా పంచాయతీ తెచ్చిపోయింది. ఓయమ్మా.
చూడన్నా.
ఏందిరా, రూపాయి దొరికితే పప్పరి పెట్టు కొనుక్కోకుండా పంచాయతీకి వస్తారు గబ్బునా కొడకా.
రూపాయి కాదన్నా, 2 రూపాయలు.
ఈడ ఒకడు సొంత దొరికితే చాలు పంచాయతీ రెడీ ఉండాలి. కాదురా, 2 రూపాయలు దొరికితే చెరొక రూపాయి కొనుక్కోవచ్చు కదా నాన్న.
కొనుక్కొని ఇక. అది నాకు దొరికిందన్నా.
అబ్బా, ఏమిరా కట్టెలి పొడుచుకుంటే గబ్బునా కొడక. ఛై, 2 రూపాయలు చెరొక రూపాయి కొనుక్కొని ఇంటికి పోయి పడేసి పడి పోయి పడ. అయ్యా, అబ్బా. గబ్బునా కొడకలారా.
అన్నా, నాకు డౌట్ వచ్చింది.
ఏమిరా?
ఇంత పొట్టుగున్నావు కదా? ఇంత పొడుగున్నావు. నన్ను ఎందుకు నీ పక్కన పెట్టినావు?
అబ్బా, గుడ్ క్వశ్చన్ రా. మా అమ్మ పిల్లప్పుడు ఏనాటికైనా నువ్వు ఎత్తు పెరుగుతావు, ఎత్తు పెరుగుతావు, ఎంత ఎత్తు పెరుగుతావు అన్నారా? నాకు డౌట్ వచ్చి ఏ రోజైనా పెరగవచ్చని నిన్ను పెట్టుకుని అలా తిక్కలు. అబ్బా, ఏమి పెరుగుతాయి? ఏమి నువ్వు? గబ్బునా కొడక, ప్రతిసారి నాకు ఎవరు పర్సన్ నిన్ను పెట్టుకుని నన్ను పర్సన్ కాదు. ఏమిరా? అంతేనా? సంపండ్రా, సంపండ్రా మీ ఇద్దరే నన్ను. కాదు. ఒరేయ్, గొడుగు బాగా పట్టుకురా, పేసర్లు నల్లబడిపోతుందా? అవునా?
నేను బడికి పోను మా. నేను బడికి పోను.
బడికి పోకుంటే ఏమైతాది మా?
ఏమైతుందంటావా? ఇదో ఈ ఊరంతా నాలుగు గాజులు ఊరికి పట్టిన దరిద్రం ఇది. నీ లెక్క తయారైతాది.
పెదరాయుడు పట్టుకొని ఏంది మా మాటలు?
పెదరాయుడు ఇంత ఇంత కొనిచ్చే భూమికి జాన లేడు, వీడు పెదరాయుడు అంటాడు. దరిద్రుడు ఎప్పుడు పోతాడా అని.
ఒరే సాధు,
నా ఏం చేయమంటావా?
నువ్వు ఎప్పుడు చేసే చేసే నన్నే సాధు ఏదో రోజు ఏమంటారు ఆయన?
అయ్, పెదరాయుడు కాదా పాపరోడా వీడు? మా స్కూల్లో అందరికీ చెప్తానమ్మా నేను.
అంటే పాయరా మానం పాయరా. ఏ సాధు, ఏమంటున్నారు వాళ్ళు?
పాపరోడు.
ఏం చేయాలా?
మళ్ళీ వేసేస్తున్నా కానీ ఏమన్నారు వాళ్ళు?
ఏం చేయాలా?
వారి నీ అబ్బా, ఇది ఎప్పుడు వస్తుంది? వేసే వేసే నన్నే చేసేది అనుకుంటారు రాయుడు. వాడు ఎలాంటి వాడు కట్టేసి కదా, వాడు తొలగరాబో, వాడి కట్ట చూస్తా.
వచ్చినా వచ్చి
ఏం చేశాడు?
జామకాయలు పోయి జామకాయలు కోసుకొని తినకుండా
ఏమిరా, నా జామతోట పోయి జామకాయలు కోసుకుంటే ఏమన్నాడు, కానీ జామకాయలు కోసుకోకుండా ఎందుకు తిరుగుతున్నావు చెప్పాలి నాకు.
జామ చెట్టు కాచాయి జామకాయలో జామకాయలో అనే పాట ట్రెండింగ్ అవుతుంది కదా.
బాబా అవును,
ఆ జామ చెట్టుకు జామకాయలే కాస్తాయా మరి ఏమైనా కాస్తాయా అని ట్రై చేస్తున్నా.
ఓహో వీడు మరి వీడు మంచి క్వశ్చన్. అవునా, జామ చెట్టుకు జామకాయలే కదా, ఏం కదా? ఈ డౌట్ నాకు ఎందుకు రాలేదు? అబ్బా, అరే ఆయన ఎవరు అటు పోతున్నాడు కానీ ఇటు పిలుస్తాడు రా. అబ్బా, ఏ వీడు నీ అబ్బా పురుషుకు పురుషుకు బొక్క పడి పెంచడు కదా. రాబి ఇక్కడ వాళ్ళు చూసుకుంటలేదా? వాళ్ళు నవ్వుతారు గబ్బుడా బాగా వాళ్ళు చూసుకుంటలే.
చెప్పండి.
ఏమబ్బి, ఏం అటు ఇటు తిరుగుతున్నావే?
అటుటా?
సరే కానీ నేను ఒకటి అడిగితే చెప్పు, నా గురించి ఊర్లో ఏమనుకుంటావు చెప్పబ్బి.
చెప్పు. గప్పుడా కొడుకు, గప్పుడా కొడుకు, ఏమిరా వాడు లుచ్చా లఫుట్ బాస్కెట్ కాస్కెట్
బాబు వెళ్ళిపో వెళ్ళిపో.
అనుకుంటాను.
అన్నా అందరూ ఇటు అనుకుంటున్నారు, ఏం చేయమంటావా?
ఊర్లో ఎంత అనుకుంటాను.
ఇంత అనుకున్నావేంది అన్నా? నిన్ను నిన్న వద్దులేనా, బాగున్నదు. వాటి ఉంటే ఇంకా నాకు మానం మానం అన్ని మానాలే లేవు.
షా, అందరు నన్ను వదిలిసిపోతారా? కాదురా, ఏదో ఒక రోజు మీరే వస్తారు పోయి అందరు వెళ్ళిపోయినా నా శిష్యుడు ఉన్నారా? ఈయన వెళ్ళిపోడు.
అన్నా, నీకు విషయం చెప్పాలన్నా.
ఏంటన్నా
నీతో తిరిగితే మా భార్య అన్నం పెట్టినట్టు అందన్నా. అన్నా, నీకు ఇంకో విషయం కూడా చెప్పాలన్నా.
ఏంటన్నా
నీ పక్కన తిరుగుతుంటే ఊర్లో మంచి నీళ్ళు కూడా వేయడం లేదన్నా. అందుకే నేను పోతానా. నీ కొడుకు నీకే ఇచ్చిన అన్న.
పోతారా మీరు? పోయా ఒక డౌట్.